అన్న ఎక్కడి నుంచి అన్న?
మేము విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, పశ్చిమ నియోజకవర్గం నుండి గత శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశాం.
ఎక్కడ? ఏపీలా?
ఏపీలో పశ్చిమ నియోజకవర్గం నుండి. రానున్న స్థానిక సంస్థల్లో
మీరు వెనక జరగకండి.
కూడా BRS పార్టీ తరఫున అభ్యర్థులను నిలబెడతాం. రానున్న కాలంలో కూడా అభ్యర్థులను గెలిపించే దిశగా మా వంతు ఫామ్ చేస్తాం.
అంటే ఏపీలో కూడా BRS పార్టీని ఫామ్ చేస్తూ ఉన్నారు.
స్థానిక సంస్థల్లో అన్ని మా పశ్చిమ నియోజకవర్గంలో అన్ని డివిజన్లో కూడా పోటీ చేయడానికి అనేక సన్నాహాలు చేస్తున్నాం. రానున్న కాలంలో పోటీ చేయటమే కాదు, గెలుపు దిశగా కొంతమందిని గెలుపు దిశగా తీసుకెళ్లే ప్రయత్నాలు అయితే సాగుతున్నాయి.
అంటే నాకు చిన్న డౌట్ అన్న, ఇప్పుడు మన ఏపీలో విప్లవ చెగువేరా ఉన్నాడు, అంటే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ కూటమి పార్టీ ఏదైతే ఉందో వైఎస్ జగన్ని మించి అభివృద్ధి చేస్తా ఉన్నా కూడా మీరు బీఆర్ఎస్ పార్టీని ఏపీలో స్థాపన చేస్తామనుకుంటున్నారు. అసలు KCR అంటే మీకు ఎందుకు ఇంత ఇష్టం అన్న?
KCR అంటే తెలంగాణ అభివృద్ధిని చూసాం, కేటీఆర్ గారి యొక్క IT రంగాన్ని చూసాం. ఇలాంటిది మన ఆంధ్రాలో కూడా వస్తే యువత అంతా కూడా అభివృద్ధి, ఉద్యోగ బాటల్లో అనేక అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ఇదే ఒరవడి అక్కడ కూడా కొనసాగాలని ఆ ఉద్దేశంతో మేము KCR అన్న, కేటీఆర్ అన్న, హరీష్ రావు గారు అన్న మాకు మంచి అభిమానంతో రానున్న కాలంలో ఎలాగూ బీఆర్ఎస్ అనేది ఒక రాష్ట్రం పార్టీ కాదు, జాతీయ పార్టీ కాబట్టి ఏపీలో కూడా దాన్ని అన్ని నియోజకవర్గాల్లో
అంటే 175 170 నియోజకవర్గాల్లో పోటీ చేయడానికి ఆస్కారం చేసుకుంటున్నారు, చేస్తున్నారు.
పోటీ చేసే దిశగా ప్రయత్నాలు అయితే కొనసాగిస్తాం.
ఇప్పుడు ఈ అభివృద్ధి అక్కడ మీకు ఏ పర్సెంట్లో జరగలేదా? ఇది ఏదైతే టీడీపీ పార్టీ ఫామ్ అయిందో ఏ ఏ కోణంలో కూడా అభివృద్ధి కాదు అక్కడ?
టీడీపీ వచ్చి గత 10 నెలలైనా అప్పుడే ఎక్కడ లేని వ్యతిరేకత అప్పుడే మూటగట్టుకున్నారు. వాళ్ళు 1 ఇయర్ కూడా కాలేదు, అప్పుడే పూర్తి వ్యతిరేకతతో ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి అది మరి 5 సంవత్సరాలు ఉంటుందో మరి ఇంకెన్ని సంవత్సరాలు ఉన్నా రానున్న కాలంలో మాత్రం అక్కడ బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత అయితే మా భుజాల మీద వేసుకుంటామని ఈ సభ.
ప్రతి ఒక్కరు కూడా Congress కోటు వచ్చి ఓటు వేసిన వాళ్ళు కూడా మా ఎంబడి వచ్చారు, వద్దు ఈ ప్రభుత్వం వద్దు, ఇక చాలు, ఇంకా నెక్స్ట్ వచ్చే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వము
ఇప్పుడు Revanthreddy అంటా ఉన్నాడు ఇది రజోత్సవ సభ కాదు, ప్రజల్ని మోసం చేసి 10 ఏళ్ళ అహంకారాన్ని చూపెట్టిన పాలన అనుకుంటా చెప్తా ఉన్నాడు. మీరు ఏకీభవిస్తారు ఈ మాటని?
సార్, సిస్టమ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అర్థమవుతుంది. Revanthreddy ఓన్లీ మాటలు తప్ప ఆయన అడ్మినిస్ట్రేషన్ బాగలేదు. ఎమ్మెల్యేలను అసలు ఎమ్మెల్యేలకే అసహించుకుంటుర్రు, తమ తమ పక్క ఉన్న ఎమ్మెల్యేలే ఆయన పాలన గురించి నవ్వుకుంటుర్రు. ఆయన మాటలు, KCR ఒక ఉన్నతమైన వ్యక్తి, తెలంగాణ సాధించుండు, ఒక గౌరవమైన పదంతో ఆయన పెద్ద మనిషి, ఆయన వయసుకు విలువ ఇచ్చేది పోయి, Revanthreddy మాటలు మాట్లాడేది ప్రతి ఒక్క డిగ్నిటీ ఉన్న మైండ్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా స్టడీ చేసిన స్టూడెంట్ కాడికి వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేస్తుర్రు. రేవంత్ రెడ్డికి నాలెడ్జ్ లేదు, మాట్లాడే తత్వం లేదు, మాట్లాడే విధానం లేదు, KCR గురించి ఇట్లా మాట్లాడతాడు అనేది ప్రతి ఒక్కరు కూడా అనుకుంటుర్రు. విలేజ్ల కాడికి వెళ్ళి అనుకుంటుర్రు. ఆయన ఒకసారి మైకు పట్టుకుంటే ఆయన ఏం మాట్లాడతాడో తెలియదు, గలీజ్ గలీజ్ కూతలు. ఒకసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత సిస్టమ్ అనేది మారాలి. ఆయనకు సిస్టమేటిక్ లేదు, ఆయనకు పరిపాలించే విధానం లేదు, పరిపాలించే తత్వం తెలియదు. ఆయన ప్రతి దాంట్లో కూడా ఫెయిల్ అయిపోయిండు. కాబట్టి ఏదేదో
ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, రాష్ట్రంలో Revanthreddy గారు చెప్పిన Prajapalana నడుస్తుందా లేకుంటే కబ్జా పాలన నడుస్తుందా?
Revanthreddy హైడ్రా వేసేసి అన్నదమ్ములతోటి దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం, పైసల రాజ్యం,
పబ్లిక్గా.
పబ్లిక్ను హైడ్రా అని చెప్పేసి హైదరాబాద్ సిటీలో మొత్తం భయాందోళన గురి చేసి లోపల లోపల సంచులు సంచులు సూట్ కేసులు మోసుడు తప్ప వేరేదేం లేదు. ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది, బిజినెస్ మ్యాన్కి అర్థమైంది, కార్యకర్తలకు అర్థమైంది, Congress ఉన్న కార్యకర్తలకు కూడా అర్థమైంది, Congress ఉన్న ఎమ్మెల్యేలకు కూడా అర్థమైంది, పైసలు ఎవరింట్లోకి చేరిపోతున్నాయి అనేది ప్రతి ఒక్కరికి అర్థమైంది క్షూణ్యంగా.
అంటే ఇప్పుడు ఈ పరంగా చూసుకుంటే Revanthreddy 40 సార్లు విదేశాలకు పోడు కావచ్చు, ఢిల్లీకి పోడు కావచ్చు, ఇవి అంటే కంపెనీలు తీసుకొస్తా ఉన్నాడా, ఉన్న డబ్బును దాచుకు పెట్టుకున్నాడా?
కంపెనీలు తీసుకపోతలేడు, తెలంగాణలో ఉన్న సంతతం మొత్తం తీసుకపోయి రాహుల్ గాంధీకి ఏ విధంగా చేర్చాలి, డబ్బులు ఏ విధంగా మోయాలి, ఏ విధంగా పోవాలని రవాణా తప్ప వేరేది ఏం లేదు, తీసుకొచ్చేది ఏం లేదు. తెలంగాణలో ఇప్పటి వరకు శూన్యము, డెవలప్మెంట్ లేదు, ఏం లేదు. చిన్న రైతు కాడికి వెళ్ళి, చిన్న బిజినెస్ మ్యాన్కి వెళ్ళి, రియల్ ఎస్టేట్కి వెళ్ళి మొత్తం కుప్పగూలి నాశనం అయిపోయింది. మేము ఒక ఎకరా అమ్మాలన్నా కూడా ఒక పిల్ల పెళ్లి పెట్టుకొని మా చెల్లెలు కానీ మా ఇంకెవరు కానీ పెళ్లి పెట్టుకుంటే ఎకరం అమ్ముడు అని పరిస్థితి. కోటి రూపాయలు ఉన్న పొలము 60 లక్షలకు కింద పడిపోయింది. ఇప్పుడు పరిస్థితి లేదు, అసలు శూన్యంగా మారిపోయింది తెలంగాణ రాష్ట్రం. ఇట్లే ఇంకా ఉంటే అతలకుతలం అవుతుంది. అసలు ఈ ప్రభుత్వానికి వేసి అసలు చెంపపెట్టుగా మేము ప్రతి ఒక్కరం కూడా మా Congress ఓటేసిన వాళ్ళు కూడా మా ఎంబడి వచ్చి బాధపడిన రోజులు వచ్చినాయి.